దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు విశ్వాసికి ఇచ్చినటువంటి గొప్ప ఆయుధం ప్రార్థన. ప్రార్థించటం ద్వారా దేవుడు అనేకమైన కార్యాలను మన జీవితాలలో చేయగలడు. ప్రార్థన దేవునితో మాట్లాడటం. ప్రార్థించటం ద్వారా దేవుడు ఆశ్చర్యమైన కార్యాలను జరిగించినట్లుగా మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది యోధులు ప్రార్థనల ద్వారా అనేకమైనటువంటి శూర కార్యాలను జరిగించినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రార్థించటం ద్వారా దేవుడు అనేకమైనటువంటి కార్యాలను జరిగించాడు. ప్రార్థించటం ద్వారా యుద్ధములను జయించినట్లుగా దేవుడు సహాయం చేసినాడు. ప్రార్థించటం ద్వారా దేవుడు సంకెళ్లను విడగొట్టినాడు. ప్రార్థించటం ద్వారా దేవుడు స్వస్థతలు జరిగించినాడు. కాబట్టి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు బైబిల్లో ఒక వ్యక్తి గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. దానియేలు ఆయన సింహపు బోనులో వేయబడి ఉన్నాడు. అప్పుడు ఆయన దేవునికి ప్రార్థిస్తే దేవుడు తన దూతను పంపి సింహపు నోళ్లను కట్టివేశాడు. మరి నీ జీవితంలో కూడా సమస్యలు నిన్ను మింగివేసేంతటి సింహం వలె నిన్ను మింగివేసేటువంటి సమస్యలు ఉన్నవా? నిన్ను తినివేసేటువంటి సమస్యలు ఉన్నవా? మరి ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ దేవుడు వాటి నుండి నిన్ను రక్షించగలిగినటువంటి సమర్థుడు. నువ్వు ప్రార్థిస్తే వాటన్నింటిలో నుంచి నిన్ను విడిపించి నిన్ను కాపాడగలిగినటువంటి దేవుడు. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసి దాని విలువను తెలుసుకున్న రోజు శక్తిమంతులుగా తయారవుతారు, ఆశీర్వాదంతో నింపబడతారు. నాకు జరిగినటువంటి ఒక నా మనసులో దేవుడు పుట్టించినటువంటి ఒక ఆలోచనను నేను మీతో పంచుకుంటాను. మా పెదబాబు శనివారం రోజు బాగా నొప్పితో బాధపడుతూ ఉన్నాడు, బ్యాక్ పెయిన్ తోటి. అయితే ఆదివారం మార్నింగ్ నేను సండే స్కూల్ టైంకి పంపించేసి వచ్చిన. కింద కూర్చున్నాడు కొద్దిసేపు. తర్వాత ఆరాధన టైంలో నేను వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళిన తర్వాత, నేను పోయి అక్కడ కూర్చున్న తర్వాత వాళ్ళు చిన్నపిల్లలు ముందు వరుసలో కూర్చొని ఆరాధన చేస్తున్నారు. నేను వెనక వరుసలో చైర్లో కూర్చున్నా. వాళ్ళంతా కింద కూర్చున్నారు. అయితే నేను వెనక నుంచి చూసినప్పుడు మా బాబు నాకు కనిపించినాడు. అరే రాత్రి నాకు ఒకటి జ్ఞాపకం వచ్చింది, రాత్రి బ్యాక్ పెయిన్ అని ఏడ్చినాడు కదా అని దగ్గరికి పోయి నేను లేపుకొని వచ్చి నా పక్కన ఉన్న చైర్లో కూర్చోబెట్టిన. అయితే తర్వాత నాతో చెప్తున్నాడు, డాడీ నాకు కళ్ళెంబడి నీళ్ళు కారుతున్నాయి, ఆ నొప్పి తట్టుకోలేక కింద కూర్చుంటే నువ్వు వచ్చి నన్ను లేపుకొని వచ్చినావు, చాలా thank you daddy అని చెప్పినాడు.
ఇప్పుడు గమనించండి, తండ్రిగా నేను గుర్తుపెట్టుకున్న, తనకు సహాయం చేసిన, మన పరలోకపు తండ్రి కూడా మన సమస్యలను గుర్తుపెట్టుకొని ఆయన మనకు సహాయం చేయగలిగినటువంటి సమర్థుడు, సహాయం తప్పకుండా చేస్తాడు. కానీ ఒకవేళ నా కుమారుడు ఆ నొప్పిని చూసి నేను రాగానే వచ్చి డాడీ నాకు నొప్పి లేస్తుందని ఎమ్మటే చెప్పినట్లయితే, నేను అక్కడ పోయి కూర్చొని గమనించేంత సమయం కాకముందే నేను సరే రా నాన్న అని దగ్గరికి తీసుకొచ్చేసి నా పక్కన కూర్చోబెట్టుకునేవాడిని. కానీ ఆయన చెప్పకపోయేసరికి, ఆయన నాకు చెప్పకపోయేసరికి నేను వెనక కూర్చొని చాలా సేపటి తర్వాత అది నాకు నిన్నటి సంఘటన గుర్తుకొచ్చి అతనికి బ్యాక్ పెయిన్ ఉందని పోయి పిలుచుకొని వచ్చి కూర్చోబెట్టిన. అదే అతడు నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటే, అంటే చెప్పితే, నేను ఇమ్మీడియట్‌గా తనకి సహాయం చేయగలిగేవాడిని. మరి దేవుడు కూడా ఆయన మనం ప్రార్థన చేయకుండా మన సమస్యలు ఆయనకు తెలియవా? అంటే తెలుసు. ఆయన చేయగలడు. కానీ నువ్వు ప్రార్థన చేయడం వలన నీకు తక్షణ సహాయం అందుతుంది. ఆయన నుంచి ఆయన ఇంకా వేగమే నీకు సహాయం చేయటానికి సిద్ధపడి ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.